D24 న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే ఎస్సీ వర్గీకరణకు రిపీట్ D24 న్యూస్కి స్వాగతం. నా పేరు వరుణ్. ఇక డీటెయిల్స్ చూస్తే ఎస్సీ వర్గీకరణకు కూటమి ప్రభుత్వం ఆమోదం తెలిపిన సందర్భంగా రాజానగరం నియోజకవర్గంలో మాదిగ కుటుంబ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ సన్మానించిన రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బత్తుల బాలరామకృష్ణ ఎస్సీ వర్గీకరణ అంశంపై రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ బత్తుల బలరామకృష్ణ గారు మాట్లాడారు. ఈ సందర్భంగా పలు కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఎస్సీ వర్గీకరణ అంశం ఈ స్థాయి వరకు రావడానికి కారణం మందమాది కృష్ణ గారని గుర్తు చేశారు. మాదిగ కులమని గర్వంగా చెప్పుకునే స్థాయిలో మందమాది కృష్ణ ఉద్యమం నడిపించారని కొనియాడారు. ఇక 4 నెలల వ్యవధిలో వర్గీకరణ అంశంపై కమిటీ నివేదిక ఇచ్చిందని, విద్య, సామాజిక, ఆర్థిక, రాజకీయ, అంతర్గత వెసులుబాటుల్ని విశ్లేషించి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వర్గీకరణ బిల్లు రూపొందించిందని చెప్పారు. ఎస్సీ వర్గీకరణలో ఉన్న లోటుపాట్లు సవరించి వర్గీకరణ అమలు చేసేలా రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయనుందని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మంచి ప్రభుత్వం నడుస్తుంది. ఏదైతే సుదీర్ఘ కాలం పాటు ప్రజలు ఇబ్బందులు పడుతున్నారో ప్రజలకు వచ్చిన కష్టాలన్నీ కూడా తీర్చే ప్రణాళికలతో గతం నుంచి పెండింగ్ ఉండిపోయినటువంటి బిల్లులన్నింటినీ సరిచేస్తూ ఒక మంచి ప్రభుత్వంగా ఆంధ్రప్రదేశ్ని ప్రజల్ని అభివృద్ధి చేయడంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు హెచ్ఆర్డి మంత్రివర్యులు శ్రీ లోకేష్ బాబు గారు, అదేవిధంగా మన పార్లమెంటు సభ్యురాలు మన సోదరి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు పార్టీలు కూటమితో అన్ని రంగాల్ని కూడా అభివృద్ధి చేస్తూ మంచి ప్రణాళికలతో ముందుకు వెళుతూ భావితరాల భవిష్యత్తు కోసం, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్నాయి. అందులో భాగంగా మాన్యశ్రీ మందా కృష్ణమాదిగ గారు సుమారు 30 సంవత్సరాల నుండి ఎస్సీ వర్గీకరణ కోసం పెద్ద పోరాటమే చేస్తూ ఆయన జీవితాన్ని, ఆయనకు ఉన్నటువంటి వయసు అంతా ఏదైతే ఆయన కుటుంబ సభ్యుల కోసం, ఆయన కోసం జీవించాల్సిన కాలాన్ని కూడా మాదిగ సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేయాలని, మాదిగ సోదరి సోదరుమణులందరికీ కూడా అన్ని రంగాల్లో వారి భాగస్వామ్యం ఉండాలని నిరంతరం శ్రమించి మాదిగ బిడ్డల్ని ఏ విధంగా వృద్ధిలో తీసుకురావాలనే దానికి మంచి ప్రణాళికతో 30 ఏళ్ల పాటు మందకృష్ణ మాదిగ గారు సుదీర్ఘంగా పోరాటం చేస్తే దానికి మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున మోడీ గారు కూడా గవర్నమెంట్కి అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఎస్సీ వర్గీకరణ బిల్లును పాస్ చేస్తామని చెప్పి ఆ రోజు ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. దాని ప్రకారం ఏదైతే ఆ రోజు ఎలక్షన్ల ముందు మాట ఇచ్చి ఎస్సీ వర్గీకరణ జరిగి మాదిగ సోదరి సోదరీమణులందరికీ న్యాయం చేస్తామని మాట ఇచ్చారు. దాని ప్రకారం ఫస్ట్ బడ్జెట్ సెషన్స్లోనే ఈరోజు నన్ను బిల్లు పెట్టడం జరిగింది. దానికి సెంట్రల్ గవర్నమెంట్ కూడా పూర్తి స్థాయిలో సపోర్ట్ ఇచ్చింది. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారిని కూడా ఆయన మోడీ గారు ప్రత్యేకించి అభినందించి అగ్ని చేర్చుకుని కౌగిలించుకుని ఆలింగన చేసి మీ యొక్క కష్టాలు మేము తీరుస్తామని చెప్పినటువంటి విధానాన్ని, అదేవిధంగా ఈరోజు నిన్న జరిగినటువంటి అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టినప్పుడు కొంతమంది కావాలని చెప్పి ఇబ్బందులు పెడుతున్నప్పుడు కూడా అవన్నీ లెక్క చేయకుండా మాదిగ సోదరి సోదరిమణులకు మాదిగ సామాజిక వర్గానికి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడమే ధ్యేయంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు నిన్న ఎస్సీ వర్గీకరణ బిల్ని పాస్ చేయడం జరిగింది. దానికి మా శాసనసభ్యులు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా దానికి ఆమోదం తెలిపి నిన్న బిల్లు అనేది ఫైనలైజ్ చేయడం జరిగింది. మాదిగ సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రతి ఒక్కరికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.